Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఈరోజు నేను, మా అత్తయ్య గారు, మా అమ్మగారు అందరూ కలిసి ఎగ్జిబిషన్ కమ్ సేల్కి వచ్చామండి. అది ఎక్కడ అంటే మన జాంపేట పోలీస్ క్వార్టర్స్ ఎదురుగా ఉన్న ఉమా రామలింగేశ్వర కళ్యాణ మండపంలో పెట్టారనమాట. అసలు అక్కడ ఏమేం శారీస్ పెట్టారు, డ్రెస్సులు ఏమైనా పెట్టారా లేదా, ఆఫర్లు లేదా డిస్కౌంట్లు ఎంతెంత ఉన్నాయి ఏంటో అన్నీ చూసేద్దామా? పదండి చూద్దాం. ఎగ్జిబిషన్ హాల్ లోపలికి ఎంటర్ అయిపోతున్నామండి ఇప్పుడైతే. ఇక్కడ బయట డిస్ప్లే చేశారండి, ఏ మోడల్స్, ఏ క్లాత్ శారీస్, డ్రెస్సెస్ దొరుకుతాయి అనేది. అదంతా మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. కోల్కతా కాంచీపురం బెనారస్ ఎగ్జిబిషన్ సేల్ అని డిస్ప్లే చేశారనమాట. ఎగ్జిబిషన్ అయితే చాలా రష్గా ఉందండి. మీకు అసలు ఇక్కడ ఏమేమి ఉన్నాయి, ఏ మోడల్స్ ఉన్నాయి, ఏ టైప్ ఆఫ్ శారీస్ అమ్ముతున్నారు అన్నీ కూడా ఒకసారి చూపిస్తున్నానండి. బనారస్ కోల్కతా కాంచీపురం వీవర్స్ ఎగ్జిబిషన్ కమ్ సేల్స్ అనమాట అండి ఇది. ఇక్కడ 75% మ్యాక్సిమం డిస్కౌంట్ ఇస్తున్నారనమాట. ఇక్కడ 400 రూపీస్ చీర నుంచి ఇక్కడ ఇంచుమించుగా 25,000, 30,000 చీరలు కూడా ఉన్నాయండి. అవి మీకు 99 రూపీస్ దగ్గర నుంచి 500 రూపీస్, 600కు వస్తాయన్నమాట. అంటే మీకు ఆల్మోస్ట్ 80% తగ్గినట్టే. ఇప్పుడు ఆ చీరలు ఏవేవి ఎంతకు వస్తాయో చూసేద్దాం రండి. సో కింద చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా ఏంటంటే బై వన్ గెట్ వన్ లాగా ఆ రేటుకి 3 పీసెస్ వస్తాయి, లేకపోతే 4 పీసెస్ వస్తాయి, లేకపోతే 2 పీసెస్ వస్తాయని చూపిస్తున్నారనమాట. సో ఇక్కడ ఏంటంటే అండి, ఏ శారీస్ ఏ రేటుకి వస్తాయి అనేది ఇక్కడ మనకి మెన్షన్ చేసేసారనమాట. ఇక్కడ మీకు ఈజీగా తెలుస్తాయి చూడండి. 399 రూపీస్ శారీ 75% డిస్కౌంట్తో 99 రూపీస్ అనమాట. అలాగే ఇక్కడ 1700 శారీ 500 అనమాట. అలాగే మొత్తం ఇక్కడంతా కూడా మనకి డిస్ప్లేలో ఏ శారీ ఎలా వస్తుంది, అలాగే డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి. డ్రెస్సెస్, టాప్స్ మొత్తం అన్ని రకాలు ఉన్నాయి. చిన్నపిల్లలకు కూడా మంచి మంచి మోడర్న్ డ్రెస్సెస్ అవి ఉన్నాయన్నమాట. లెగ్గిన్స్ అవి కూడా 130 రూపీసేనండి. సో చాలా బాగుంది చూడండి. అందరూ కూడా పర్చేస్ చేసుకుని అయితే వెళ్ళిపోతున్నారు. సో పదండి, మనం కూడా ఎంటర్ అయిపోయి మనం కూడా కొన్ని పర్చేస్ చేద్దాం. మనం ఎంటర్ అయిన తర్వాత 3 వరుసల్లో టేబుల్స్ పైన ప్రైస్ రేంజెస్ బట్టి పెట్టారండి. ఇది మొదటి వరుస అనమాట. మొదటి వరుసలో ఒక్కొక్క వరుసలో ఒక్కొక్క టేబుల్ మీద ఒక్కొక్క రేట్లు పెట్టారనమాట. అమ్మ చూపిస్తాను చూసారా, దాని మీద ఏంటంటే యాక్చువల్గా రేట్ చూడండి 1100 ఉందనమాట. అది ఆఫర్లో 300కి మనకి ఇస్తున్నారనమాట. టాప్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇక్కడ మీరు చూసేవన్నీ కూడా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ సరిపోయే టాప్స్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి, మోడల్స్ అవి కూడా ఉన్నాయన్నమాట. ఇవేమో రెడీమేడ్ బ్లౌజెస్ అనమాట అండి. వీటి కాస్ట్ ఏమో 99 రూపీస్ నుంచి 399, 499, 599 రేంజ్ దాకా కూడా ఉన్నాయండి. కానీ వాటి అసలు రేట్ అయితే మాత్రం 500 నుంచి 2000 వరకు ఉన్నాయన్నమాట. అంటే మీకు 60% to 75% discount అయితే వచ్చేసినట్టే. ఇవన్నీ కూడా silk saris cum work saris అండి. రెగ్యులర్ యూజెస్కి, డైలీ యూజెస్కి చాలా కంఫర్టబుల్గా ఉంటాయన్నమాట. ఈ శారీస్ 99 రూపీస్ అండి. దీని పక్క టేబుల్ మీద అయితే 199 అనమాట. అలాగే దాని పక్క టేబుల్ మీద 299. అలా ఈ బ్లాక్ అంతా కూడా 99 రూపీస్ నుంచి 599 రూపీస్ వరకు కూడా అలా వరుసగా టేబుల్ మీద ఏ బ్లాక్ ఆ బ్లాక్ పెట్టారనమాట అండి. పైన చూస్తున్నారు కదా, అలా ఒక ఫ్లెక్స్ అయితే పెట్టేసి ఆ రేంజ్ శారీస్ అన్నీ కూడా ఒక టేబుల్ మీద అలా అరేంజ్ చేసేసారనమాట అండి. ఎవరికి ఏ శారీ కావాలంటే అలాగా తీసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూసేవంతా కూడా పెట్టుబడి శారీస్ అనమాట. ఇవన్నీ కూడా 200 రూపీస్ అండి, అంటే 199 అనమాట. చూస్తున్నారు కదా, ఇవి కూడా చాలా బాగున్నాయండి. చెప్పాను కదండి, ఇక్కడ ప్రతి టేబుల్ మీద కూడా వెనకాల ఫ్లెక్స్ మీద రేట్ ఉంటుందన్నమాట. సో దాన్ని బట్టి ఆ రేంజ్ ఏంటనేది మనకు తెలుస్తుంది. అలాగా 99 రూపీస్ నుంచి 199, 299, 399 అలాగా ఆల్మోస్ట్ 999 రేంజ్ వరకు అయితే ఇక్కడ అరేంజ్ చేశారనమాట అండి. వీటి అసలు రేట్లు అయితే వచ్చి 300 రూపీస్ నుంచి 10,000 రూపీస్ వరకు కూడా ఇక్కడ వర్క్ శారీస్ చాలా కలర్స్ మోడల్స్ అవన్నీ పెట్టారండి. చాలా బాగున్నాయి అనమాట. మోడర్న్ కలర్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ.
చాలా లైట్ వెయిట్ అండ్ డైలీ యూజెస్కి చాలా బాగుంటాయండి. ఇందులోనే జార్జెట్, సాటిన్, షిఫాన్ అలాంటివి కూడా కలిసి ఉన్నాయండి. ఇంకా చాలా రకాల మోడల్స్ అవి ఉన్నాయండి. వర్క్ శారీస్ అలా పట్టు చీరలు అలా ఇంకా చాలా రకాలు ఉన్నాయి. కానీ అన్నీ తీయడానికైతే వీలవ్వలేదన్నమాట. సో అందుకని కొన్నే మీకు చూపించడం జరుగుతుంది. కానీ బాగున్నాయండి, క్లాత్ అంతా కూడా చాలా బాగుంది. కాటన్ శారీస్ అవనివ్వండి, లేకపోతే టాప్స్, లెగ్గిన్స్ కూడా 129 రూపీసే అనమాట. రెడీమేడ్ బ్లౌజెస్ అలా ఇందాక చెప్పాను కదండి ఆ రేట్. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ రైట్ సైడ్ ఉన్నవన్నీ కూడా 499 వరకు ఉంటాయండి. మధ్యలో అమ్మ చూస్తుంది కదండి, అక్కడ ఆ బ్లాక్స్ అన్నీ కూడా 1000, 1500, 2000 ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట అండి.
ఈ పట్టు చీరల కాస్ట్ 500 నుంచి 6000 వరకు మనకి పడే రేట్ అనమాట అండి. యాక్చువల్గా అయితే అవి అసలు రేటు 1500 నుంచి 25,000 వరకు ఉన్నాయన్నమాట అండి.
ఇది మనం చూసే బ్లాక్కి వెనకాల స్టేజ్ పైన అనమాట అండి. ఇక్కడ ఏంటంటే అన్నీ కూడా పట్టు చీరలు, వర్క్ శారీస్ అన్నీ 20,000 పైన ఉంటాయన్నమాట. అసలు ఆ రేటు కూడా మనకి 5,000, 6,000 అలా పడతాయి. 1 మినిట్ శారీస్ అన్నీ ఉన్నాయండి. ఇవి కొంచెం కాస్ట్లీ ఫ్యాన్సీ శారీస్ అనమాట. Traditional wear, party wears, printed work ఉన్నవి, ఎంబ్రాయిడరీ వర్క్, మగ్గం వర్క్ చేసినవి, రకరకాల శారీస్ ఉన్నాయండి. ఇక్కడ ఇది లంగా ఓణి శారీ అనమాట అండి. బ్లూ కలర్ చూసారు కదా, ఈ గ్రే కలర్ శారీ వచ్చి చిప్ వర్క్ శారీ ఎక్సలెంట్గా ఉందండి. ఇది దానికి బ్లూ కలర్ బార్డర్ ఇచ్చాడనమాట. కొన్ని శారీస్కి ఏమో టాజల్స్ అవి కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ అలాగే బ్లౌజెస్కి కూడా స్టిచ్చింగ్ అది చేసేసి ఉన్నాయి. కొన్ని కొన్ని పట్టు చీరలో కూడా అన్ని రకాలు ఉన్నాయండి. కంచి, బనారస్, ధర్మవరం, గద్వాల్, పోచంపల్లి అన్ని రకాల పట్టు చీరలు ఉన్నాయండి. స్టేజ్ పైన పెట్టినవి ఇప్పుడు మేము వెళ్ళి చూస్తున్నాం కదా, ఇవన్నీ కూడా పట్టు చీరలు, work saris, fancy saris, party wear saris ఇక్కడ అన్ని రకాలు ఉన్నాయన్నమాట అండి. తక్కువ బడ్జెట్లో కొంచెం కాస్ట్లీ శారీస్ కట్టుకోవాలి అనుకునే వాళ్ళందరూ కూడా ఒక్కసారి అయితే విజిట్ చేయండి, చాలా బాగుందన్నమాట. వాళ్ళనే కాదు అందరూ కూడా చూడొచ్చు. ఈ రెడ్ కలర్ శారీ చూసారండి, యాక్చువల్గా అయితే దీని రేటు 16,500 అనమాట. మనకైతే 7,500కే వస్తుంది. అలాగే లక్స్ గ్రీన్ శారీ కూడా బాగుంది కదండి, చిప్ వర్క్తో. వర్క్ బట్టి దాని స్టేజ్ని బట్టి కూడా కాస్ట్ డిజైన్ చేశారండి. రెడ్ శారీ ఇది పెరల్ వర్క్ చేసిందనమాట అండి. చాలా లైట్ వెయిట్ శారీ అండి, ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చేసింది. కానీ మేము ఇంకా చాలా తీసుకున్నాం కదా అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇవన్నీ రెడీమేడ్ బ్లౌజెస్ అండి. వర్క్ చేసిన రెడీమేడ్ బ్లౌజెస్ చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా 399, 499లో ఉన్నాయండి. యాక్చువల్గా 1500 రూపీస్ కాస్ట్ అనమాట అండి. ఇవన్నీ కూడా ఎంబ్రాయిడరీ వర్క్, చిప్స్ వర్క్ చేశారనమాట అండి. ఈ బ్లౌజ్ దీనికి కాంబినేషన్ శారీ కూడా ఇక్కడే ఉందండి. Grey colour sari with same work blouse అనమాట. ఈ ఎగ్జిబిషన్ 1 వీక్ ఉండొచ్చండి. రోజు కూడా కొత్త స్టాక్ వస్తుందని తెలిసిందని మాకు. ఇవన్నీ కూడా పట్టు చీరలు అనమాట అండి. ఆ పక్కన ఉన్నవైతే కాటన్ శారీస్ అనమాట. కాటన్ శారీస్ అయితే అండి 35,000 శారీ కూడా 10,000కి ఇస్తున్నారండి. నాకు కాటన్ శారీలో అంత రేట్ ఉందని కూడా వినడం ఇదే ఫస్ట్ టైం అనమాట. చూసాను ఆ శారీస్ కూడాను. అమ్మ చేతిలో ఉన్న ఈ శారీ అండి గ్రే యాష్ కలర్ అండి. చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. నెట్టెడ్ మొత్తం అంతా కూడా. అండ్ అలాగే లాంగ్ ఫ్రాక్స్ అవి ఉన్నాయండి. అవి కూడా 300, 600 రేంజ్లో ఉన్నాయి. అలాగే లంగావోణి సెట్స్ కూడా 600 రేంజ్లో ఉన్నాయండి. అసలు ఏమొస్తుంది చెప్పండి ఈ రోజుల్లో, కానీ బాగుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, గ్రే అండ్ ఆరెంజ్ ఈ రెండు శారీస్ కూడా 1600 పడుతుందండి. యాక్చువల్గా అయితే 3000 శారీస్ అవి.
అలాగే general wear, party wear, traditional wear, multi colour printed long frocks అవి ఉన్నాయండి. ఇందులో పిల్లలకి కూడా టీ షర్ట్స్, టాప్స్ చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట. 79 రూపీస్ నుంచి ఉన్నాయండి. పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి ఇద్దరికి కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా 1 minute saris, work saris, daily యూజెస్కి వాడే సిల్క్ శారీస్, అలాగే బయట కూడా వేసుకోవచ్చండి. చిన్నగా వర్క్ చేసిన శారీస్, లైట్ వర్క్ శారీస్, మధ్యలో బ్లాక్లు అన్నీ కూడా పట్టు చీరలు అండి.
లెగ్గిన్స్ అవి కూడా ఉన్నాయండి. 129 రూపీస్కే లెగ్గిన్ అనమాట. అంటే అలాగే పెద్దవాళ్ళకి టీ షర్ట్స్ కూడా ఉన్నాయి. 79 రూపీస్, 99 రూపీస్ రేంజ్లో ఉన్నాయి. అండ్ అలాగే మిడ్డీస్ కూడా ఉన్నాయండి. కాటన్ మిడ్డీస్ ఉన్నాయి, 100 రూపీస్ అనమాట. అంటే 99 రూపీస్. ఇక్కడ 1 మినిట్ శారీస్ అని ఉన్నాయండి. అది చాలా సింపుల్ అనమాట. నిజంగా 1 మినిట్ కూడా పట్టదు నాకు. నన్ను అడిగితే హాఫ్ మినిట్లోనే శారీ కట్టేసుకోవచ్చు అనిపిస్తుంది. ఎందుకంటే అది యాక్చువల్గా బ్లౌజ్తో శారీ స్టిచ్ అయిపోయి ఉంటుందండి. ఆ బ్లౌజ్ మనం లాంగ్ ఫ్రాక్ లాగా జస్ట్ ఆ పైనుంచి ఆ డ్రెస్ వేసుకుంటే చాలు. అది వేసేసుకున్న తర్వాత వెనకాల కుచ్చిళ్ళు అవి కూడా పెట్టేసి ఉంటాయండి. జస్ట్ మనం చున్నీలాగా వెనక నుంచి తీసుకొచ్చి పైట వేసేసుకుంటే సరిపోతుంది. ఆ పైట దగ్గర కూడా అన్నీ కూడా స్టిచ్ చేసి ఉంటుందన్నమాట. ఆ విధంగా చాలా సింపుల్గా హాఫ్ మినిట్లోనే, 1 మినిట్ కూడా అనరు అనమాట, హాఫ్ మినిట్ శారీస్ అని చెప్పేసి అనాలి. ఇదిగోండి ఈ లోపల మా తమ్ముడు వాళ్ళు, మా అత్త వాళ్ళు వీళ్ళందరూ కూడా వచ్చారు. ఇక్కడ ఇలా ఎగ్జిబిషన్ జరుగుతుంది చూద్దరు కానీ రండి అంటే వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. సో ఎవరికి నచ్చిన వాళ్ళందరూ కూడా తీసుకున్నారు. సో చూస్తున్నారు కదండి, 79 రూపీస్ నుంచి మీరు 1000 రూపీస్ మధ్యలో చాలా రకాల మోడల్స్ మీరు తీసుకోవచ్చు అనమాట. అంటే పిల్లలకి సంబంధించి, పెద్దవాళ్ళకి సంబంధించి అన్ని రకాలుగా కూడా తీసుకోవచ్చు. అలా చాలా తక్కువ కాస్ట్లో వస్తున్నాయి అనమాట అండి. అలాగే టాప్స్, లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగున్నాయండి. కలర్స్, డిజైన్స్, మోడల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ లేటెస్ట్ మోడల్స్ అండి. ప్రతి క్లాత్ పైన మీకు మినిమం 50% నుంచి 75% డిస్కౌంట్ ఉందండి.
కొన్ని కొన్ని శారీస్కి అయితే శారీ సింపుల్గా ఉంది కానీ బ్లౌజ్ మాత్రం మంచి లుక్ ఉందండి అసలు. ఇప్పుడు శారీస్ అన్నీ కూడా బ్లౌజ్ మీదే కదండి అసలు. కానీ చాలా బాగుందన్నమాట. వెరైటీ వెరైటీ బ్లౌజెస్తో శారీస్ చాలా బాగున్నాయి. తప్పకుండా విజిట్ చేయండి.
ఖచ్చితంగా మీరు ఈ ఆఫర్స్ని మిస్ చేసుకోకుండా యూటిలైజ్ చేసుకుని మంచి మంచివి సెలెక్ట్ చేసుకోండి. ఇంకొకటండి, కొన్ని స్పెషల్ మోడల్స్ అయితే 1-2 పీసులు మాత్రమే ఉంటున్నాయన్నమాట. అవి మిస్ అయితే మీరు ఖచ్చితంగా మంచి మోడల్స్ మిస్ అయిపోతారు. విజిట్ చేయండి, ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకుని చక్కటి షాపింగ్ చేయండి. మీకు ఎగ్జిబిషన్ కమ్ సేల్ ఎలా ఉందో కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. అలాగే మీరు ఎలాంటి ఎగ్జిబిషన్ కమ్ సేల్స్ ఎన్ని విజిట్ చేశారు, అందులో ఏ ఎగ్జిబిషన్ బాగుందో కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ bye bye. Stay tuned to Kushi sisters.